ఏమండి ఏమండి,
ఏమిటి భామా, ఏమిటి?
నేను అలా సూపర్ మార్కెట్ దాకా వెళ్ళొస్తాను, ఇల్లు జాగ్రత్త.
ఎవరిల్లు?
ఇంకెవరిల్లు, మనిల్లే.
మన ఇల్లు ఎక్కడికి వెళ్తుంది? గోర్ఖాలాగా నేనుండగా.
ఏమిటండి ఇక్కడేదో వాసన వస్తుంది?
వాసన ఇక్కడ లేదే, వాసన లేదే.
కాదు, ఏదో పొగ వాసన.
పొగ వాసన? అవునవును, మిక్సీ కాలిపోయింది, పొగ తాగింది, దమ్మొదిలింది, దగ్గొచ్చింది.
మీకా?
కాదు, నా కాదు, మిక్సీకి.
బెడ్రూమ్ లో మిక్సీయా?
ఆ మిక్సీ కాదు, బాత్రూంలో హీటర్.
ఏం మాట్లాడుతున్నారో ఏమిటో.
ఏమిటో?
సరే, నేను వెళ్ళి త్వరగా వస్తాను.
ఎందుకు త్వరగా? త్వరగా వెళ్ళి మెల్లిగా రా. వెళ్ళు వెళ్ళు. అమ్మయ్యా. చస్తిని మహాప్రభో, ఇప్పుడు ఏమిటి నా గతి?
What sir, ఏం కావాలి?
బనీన్లు.
బనీన్లా?
I mean ఆడవాళ్ళ బనీన్లు.
ఓ, బ్రాసరీలు కావాలా?
అదేలేండి, మగవాణి కదా, చెప్పడానికి కొంచెం సిగ్గుపడి చస్తున్నాను.
ఏ సైజ్ కావాలి సార్?
ఆ సైజా? ఇదే సైజు?
34.
అయితే 34లో ఒకటి, 36లో ఒకటి, 38లో ఒకటి ఇవ్వండి. ఏది కావాలంటే అది వాడుకుంటాను.
అలాగే.
ఎబ్బే, మరీ చిన్నది. అబో, మరీ పెద్దది. కరెక్ట్. ఇంకా ఇదెందుకు? అందమా నీ పేరేమిటే అందమా.
ఏమిటి ఆనందం?
చెప్పను, చెప్పలేను, చెప్పుకోలేను. మేఘాన్ని చూసి నెమలి ఎందుకు ఆడుతుందో, సూపర్ మార్కెట్ నుంచి వచ్చిన నిన్ను చూసి నేను కూడా అందుకే ఆడుతున్నాను.
ప్రియమైన మీకు, నేను మిమ్మల్ని 4-5 నెలల క్రితం విజయనగరంలో శంకర్రావు గారి అమ్మాయి పెళ్లికి వీడియో తీయటానికి వచ్చినప్పుడు చూశాను.
పిచ్చెక్కి నా మనసు మనీ పర్సులా పారేసుకున్నాను. ఆ క్షణమే నా ప్రేమకు శ్రీరామ చుట్టుకుని, జీవితంలో మీలాంటి స్త్రీని భార్యగా పొందకపోతే నేను బ్రతకటం వేస్ట్, అంతకంటే ఎయిర్ టికెట్ కొనుక్కుని ఎగిరే విమానంలోంచి కిందకు దూకి చావటం బెస్ట్ అని డిసైడ్ చేసుకున్నాను. ఆ క్షణం నుంచి నేను అష్టకష్టాలు పడుతూ వచ్చాను. నేను వెధవనే కావచ్చు, ఇడియట్నే కావచ్చు, ఇంకా ఏమైనా కావచ్చు, అబద్ధాలాడి ఉండొచ్చు, పాములతోటి వగైరా జంతువులతోటి చాలా చాలా డ్రామాలాడి ఉండొచ్చు. కానీ ఒక్కటి మాత్రం పచ్చి నిజం, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను. నా గుండెల్లో షామియానా వేసుకుని, బుస్కోటు జేబులో మంగళసూత్రం పెట్టుకుని, విజయా బ్యాంక్ వారి ఎంబ్లంలా నీకోసం, నీ ప్రేమ కోసం ఎదురు చూస్తుంటాను. నువ్వు లేని నేను లేనే లేను. నేను చచ్చినా నా ప్రేమ చావదు. నన్ను నమ్ము, నన్ను క్షమించు. నీ పాదదాసుడికి ప్రేమవరం ప్రసాదించి కటాక్షించు. జై హింద్. ఇంతవరకు ఏ కబురు రాలేదు. ఒకవేళ పట్టుకెళ్ళిస్తాన్న క్యాసెట్ చౌక ధరగా అమ్మేసుకోలేదు కదా.
చెత్త క్యాసెట్లు.
ఇప్పుడు ఇవన్నీ ఎందుకు బావగారు?
ఇవాళ శ్రావణ శుక్రవారం. మా ఇంటికి రాబోతున్న కోడలికి చీర పెట్టడం మా సాంప్రదాయం అమ్మా.
ఇంత మంచి మనసున్న మిమ్మల్ని మా నాన్న ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నాడో, మా పెళ్లికి ఎందుకు ఒప్పుకోవడం లేదు?
ఒకవేళ నువ్వు సొంత కూతురు కాదేమో.
రవి, ఏమిటా మాటలు? ఒక మాట అనే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని మరీ అనాలి. సొంత కూతురైతే నీకెందుకు, పెంపుడు కూతురైతే నీకెందుకు? రాధ మనసులో అనవసరంగా అనుమాన బీజం నాటావు. ఇప్పుడు ఆ అనుమానం పెరిగి పెద్దదై రేపు తండ్రిని నిలదీసి అడిగితే ఎన్ని గొడవలవుతాయో ఆలోచించావా? నువ్వు వాడి మాటలేం పట్టించుకోకమ్మా. నీ తండ్రి నీ సుఖం గురించి ఆలోచించడం లేదేమిటా అని డౌట్ వచ్చి పాపం అలా అని ఉంటాడు. అదా వస్తావమ్మా.
నా స్కూల్ మించిన స్కూల్ లేదు. వీడు మళ్ళీ పంచి కట్టుకుని ముత్తైదులతో వచ్చాడంటే ఈసారి నా స్కూల్లో ఏం గంట కొట్టాడో ఏంటరా.
మరందుకే స్కూల్ మూసే, స్కూల్ మూసే.
నువ్వు నోరు మూసేయ్.
మిస్టర్ వీరాస్వామి, నీ కంచుకోట మంచులా కరిగిపోయే మాత్ర వేశాను, వెళ్ళి చూసుకో.
అమ్మో, నా కూతురు ఏం చేయలేదు కదా. అమ్మా అమ్మా అమ్మా.
అమ్మా, ఏంటలా ఉన్నావు?
నాన్న, ఈ ఆస్తి ఎవరి కోసం?
నీకోసమే.
ఈ మేడలు మిద్దెలు ఎవరి కోసం?
నీకోసమే.
ఇవన్నీ నాకెందుకు?
అది ఏంటమ్మా పిచ్చి ప్రశ్న, నువ్వు సుఖంగా ఉంటావని.
నేను రవిని పెళ్లి చేసుకుంటే ఇవన్నీ లేకపోయినా సుఖంగా ఉంటానంటే నమ్మరే?
అది అది
నాన్న, నాకు విషయం చెప్పండి, నేను నిజంగా మీ కడుపునే పుట్టానా?
అని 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 వాడేదో మాత్రేశాడు. నీ కడుపులో ఎలా పుడుతుంది అన్నయ్య? వదిన కడుపున కదా పుట్టేతే.
కరెక్ట్ కరెక్ట్, నా కడుపున పడుతుంది, అది నిజమే. అమ్మా, నువ్వు నా కడుపున పట్టలేదు.
ఆ విషయం బావగారు చెప్పారు.
ఏం చెప్పాడు?
నువ్వు నా కన్న తండ్రివి కాదని, నేను నీ కడుపున పుట్టలేదని నువ్వే ఒప్పుకున్నావు కదా.
అసలు దీనికి అంతటి కారణం నువ్వు. నా కడుపున పుట్టలేని నాతోనే కమిట్ చేయించేస్తావిట్రా నిన్ను.
అమ్మో,
నేను సొంత నౌకర్నా పెంపుడు నౌకర్నా?
తమరికి డౌట్ వచ్చిందా నిన్ను? అమ్మో, వారిని ఎడాపెడా వాయించేస్తున్నారు కదంట్రా. అసలే ఆ విజయ్ గాడు అర్థం కాని స్కూల్లో ఎదురు వచ్చేస్తున్నాడు.
నువ్వు స్కూల్ మూసేయ్, స్కూల్ మూసేయ్.
నువ్వు నోరు మూసేయ్.
మరదే విజయ్కి టఫ్ ఫైటింగ్ ఇవ్వాలంటే నీ స్కూల్ పనిచేయదు.
ఇప్పుడు ఏంట్రా దారి?
విజయ్ ఆటలు కట్టించాలంటే గుగ్గురువుల సలహాలు తీసుకోవాల్సిందే.
గుర్గురువులా? వాళ్ళెవరు?
రా చెప్తా.